Welcome to viral వంటలు. ఈరోజు వైరల్ వంటలలో ఇంకొక సూపర్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాం.
Paneer butter masala Punjabi style is ready to taste.
Hello everybody, అందరికీ నమస్కారం. Welcome to viral వంటలు. ఈరోజు వైరల్ వంటలలో ఇంకొక సూపర్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాం. ఈ వంటకాన్ని ఎస్పెషల్లీ నార్త్ ఇండియన్స్ ఒక స్టైల్లో చేస్తారు, సౌత్ ఇండియన్స్ ఒక స్టైల్లో చేస్తారు. బట్ మన వైరల్ వంటల్లో ఇవాళ మన దేశీ ఆడియన్స్కి నచ్చే విధంగా, కాస్త ఆంధ్ర తెలంగాణ ఫ్లేవర్ కలిసే విధంగా, బట్ స్టిల్ యమ్మీ యమ్మీగా అండ్ ఆల్సో దాబాల వైపు ఎక్కువ ఫేమస్ అయ్యే ఒక అద్భుతమైన వంటకాన్ని మీకు పరిచయం చేయడానికి let me call my beautiful and wonderful human being, అన్నిటికంటే ఎక్కువ ఒక సూపర్ చెఫ్, మాస్టర్ చెఫ్ అని చెప్పేసి let me take the privilege in calling Leena. Hi Leena.
Hello everyone, thank you so much. ఎలా ఉన్నావు దీప్తి?
చక్కగా ఉన్నాను, నువ్వు ఎలా ఉన్నావు?
Super gorgeous.
పొరపాటున స్కూల్కి వెళ్ళబోయి స్టూడియోకి వచ్చావా?
నిజం చెప్పనా, అసలు నేను వేరేదో డ్రెస్ అనుకున్నాను, వేరేదో అయిపోయింది. So please excuse me for this. So బాగున్నానా కదా?
But still you look very good, you look great.
Thank you, thank you, thank you so much. So ఈరోజు వంటకం ఏంటో నువ్వు చెప్పలేదు కదా ఇంకా పేరు.
పేరు చెప్పలేదు, ముందర నుంచి కొంచెం ఊరిచ్చాను అంతే.
ఎస్, సో అందరికీ ఇష్టం పన్నీర్ కదా. మన ఏ ఫంక్షన్స్కి వెళ్ళినా వెడ్డింగ్స్కి వెళ్ళినా ఫస్ట్ పన్నీర్తో ఏదో ఒక, yes, it's high protein and పిల్లలు చాలా లైక్ చేస్తారు.
వెజిటేరియన్స్ చికెన్తో సమానం paneer.
సో పంజాబీ స్టైల్లో నేను ఇప్పుడు paneer butter masala నేర్పిస్తున్నాను, ఈజీగా చేసుకోవచ్చు.
పంజాబీ డిష్ అయినటువంటి ఈ paneer butter masala మన స్టైల్లో ఎలా చేయొచ్చు, అది కూడా మనకి ఇక్కడ స్పైసెస్కి తగ్గట్టుగా ఆ ఫ్లేవర్ని మెయింటైన్ చేస్తూ ఎలా చేయొచ్చో చూసేద్దాం. ఫస్ట్ ఏం చేయాలి చెప్పు?
సో ఫస్ట్ దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏదో నేను ఇప్పుడు చెప్పేస్తాను.
పర్ఫెక్ట్,
సో మనకు కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ ఈరోజు హీరో మన పన్నీర్.
పన్నీర్.
ఎస్, సో పన్నీర్ ఇక్కడ రెడీగా ఉంది. అలాగే బటర్ మసాలా అన్నాను కాబట్టి సో బటర్ ఇక్కడ రెడీగా ఉంది. అండ్ అలాగే మనం టమాటో ఒక హాఫ్ కేజీ టమాటో ముక్కలు రెడీగా చేసి పెట్టుకున్నాం. అలాగే ఒక 2 పెద్ద ఉల్లిపాయలు తీసుకొని ఇలా కట్ చేసి పెట్టుకున్నాం. పులావ్కి ఎలా కట్ చేసుకుంటాం అలాగే. అండ్ క్యాష్యూస్, ఇది ఎందుకంటే ఫ్లేవర్ ఇస్తుంది అండ్ మనకి గ్రేవీ కూడా చాలా బాగుంటుంది కాబట్టి ముందుగా కొంచెం ఒక 10 జీడిపప్పులు నానబెట్టుకోవాలి. అలాగే సినమన్ కావాలి, పట్టా అంటారు. అలాగే బే లీఫ్ అండ్ జీలకర్ర, పసుపు, ginger garlic paste and fresh cream, రుచికి కావాల్సినట్టు సాల్ట్, ఎండుకారం, గరం మసాలా, లవంగాలు. సో ఇది మనకు మెయిన్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్. అండ్ సమ్ ఆయిల్ కూడా మనం యాడ్ చేస్తాం.
పర్ఫెక్ట్. సో ఇప్పుడు తయారు చేసే విధానం చూసేద్దాం. Let's go.
So Deepti first stove అంటించేయండి. మనం కొన్ని వెజిటబుల్స్ ఇవన్నీ కొంచెం వేయించుకోవాలి, దాని తగినట్టుగా ప్యాన్ ఇవ్వరా నాకు?
షూ లేదు లేదు, నిన్ను షూట్ చేస్తే ఏమవుతుంది my John, ఎలా చేయాలో అద్భుతంగా టేస్టీ టేస్టీగా చూపించే నిన్ను నేను షూట్ చేస్తానా చెప్పు.
మరి paneer butter masala రాదు నీకు. ఎస్, సో పన్నీర్ బటర్ మసాలాకి మనకు కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ బటర్. సో బటర్తో స్టార్ట్ చేసేద్దాం. ప్యాన్ వేడెక్కింది, ఇప్పుడు బటర్ వేద్దాం. అండ్ కొంచెం నూనె కూడా ఇవ్వు దీప్తి. బటర్ కరిగేటప్పుడు ఆయిల్ వేసేసి 2 టేబుల్ ఎస్.
ఒక 2 స్పూన్స్ అనే.
సో ఆ బటర్ ఆయిల్ రెండు మిక్స్ అవుతే అదొక టేస్ట్ వస్తుంది. సో అది చాలా ఇంపార్టెంట్ మనకి. చక్కగా అది వేడవుతుంది. ఈ టైంలో మనం ఏం చేద్దాం, ఒక స్పూన్ దీప్తి మనం జీలకర్ర వేసేసుకుందాం ఫస్ట్. సో ఫస్ట్ ఏం చేయాలి, మనం జీరా వేసేసుకుందాం. మళ్ళీ తర్వాత మనం వేయాలి. సో కొద్దిగా వేసేసుకొని ఇప్పుడు మనం జస్ట్ ఒక పట్ట ఫ్లేవర్ కోసం, అలాగే లవంగాలు ఒక 5 వేసుకుంటే చాలు. సో మళ్ళీ మీకు కొంచెం మసాలా మీరు తింటారు ఎక్కువగా.
నేను చాలా సటిల్గా మసాలా ఇష్టం చూపిస్తాను, not like ఎక్కువ ఎక్కువ మసాలా ఇంట్రెస్ట్ లేదు.
yes, ఓకే. సో గరిటె తీసేసుకొని చక్కగా దాన్ని సాటే చేస్తూ ఉండండి. మనకి పచ్చిమిరపకాయలు కావాలంటే వేసుకోవచ్చు, కొంతమంది వేస్తారు కొంతమంది వేయరు. నేనైతే ఈరోజు వేయకుండా చేస్తున్నాను, ఓకేనా.
ఓకే,
ఇప్పుడు మనం చక్కగా ఆనియన్స్ వేసుకుందాం. ఇది కూడా ఎక్కువ వేగకూడదు, ఒక రోజ్ పింక్ కలర్లో వస్తుంది కదా, ఆ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేయాలి.
ఉల్లిపాయల్లో ఉన్న ఆ పచ్చితనం పోవడానికి మటుకు వేగితే చాలు, మరి ఓవర్ రోస్ట్ డీప్ రోస్ట్ అవ్వాల్సిన అవసరం లేదు.
ఎస్, సో మన ఆనియన్స్ కూడా మీరు చెప్పినట్టు చక్కగా మన పచ్చివాసన పోతే చాలు. మీరు ఏమైనా మ్యూజిక్ కానీ డాన్స్ కానీ నేర్చుకున్నారా?
అన్నిట్లో వేలు పెట్టాను కానీ ఏది కంప్లీట్గా దాన్ని ఎండ్ దాకా వెళ్ళలేదు. బట్ స్టిల్ అప్పుడప్పుడు కొంచెం కొంచెం ఏదో అలా అలా టైం దొరికినప్పుడు మ్యూజిక్ అయితే నేర్చుకుంటున్నాను. సో let's see ఆ జర్నీ ఎంతవరకు వెళ్తుందో.
అవునా? ఓ గ్రేట్ గ్రేట్. ఎవరు మీ గురువుగారు ఎవరు?
యాక్చువల్లీ తను సినిమా సాంగ్స్ పాడుతూ ఉంటుంది. సో స్టేజ్ షోస్ ఈవెంట్స్ చేసినప్పుడు కొంచెం పరిచయం అన్నమాట. సో తన దగ్గరే శాంపుల్గా కొంచెం కొంచెం టైం దొరికినప్పుడు నేర్చుకుంటున్నాను.
ఓకే, అయితే మీరు
it's not proper Saregamapa సంగీతం అని నేను చెప్పను, కాకపోతే స్టేజ్ ప్రెసెన్స్ మీద యాంకరింగ్తో పాటు ఈ అమ్మాయి డాన్స్ చేయగలదు, పాటలు పాడగలదు అని ఆ మల్టీ టాలెంట్ ఉండాలి అన్న ఒక ఇంప్రెషన్ కోసం ఫిలిం సాంగ్స్ నేర్చుకుంటున్నాను.
ఓకే కరెక్ట్. ఓకే, ఇప్పుడు మనం టమాటోలు కూడా వేసేద్దాం. సో చక్కగా కలర్ చేంజ్ అయింది కదా, సో టమాటోలు మనం వేసేసాము.
యా, ఎస్,
చక్కగా బాగా కనబడుతుందా టమాటోస్?
చక్కగా కనిపిస్తున్నాయి.
సో అందరికీ కావాలని సో ఎక్కువ క్వాంటిటీ చేశాను, మన టీం అందరూ చక్కగా తినచ్చు.
ఓహో, నేను అలా అనుకోవట్లేదు, షూట్ అయిపోయిన తర్వాత ఇంటికి కూడా తీసుకెళ్ళచ్చు, నా కోసమే చేస్తున్నా, ఇంట్లో వాళ్ళకి కూడా అనుకున్నా.
ఓకే, అలాగే అనుకో, ఏముంది దానికి. సో ఇప్పుడు నీ హాబీస్ అడిగాను కదా, నా చెప్పనా? సో నేను చిన్నప్పుడు ఈ జవహర్ బాల్ భవన్ అని ఉండేది కదా, సో అక్కడ నేను కొన్ని రోజులు సంగీతం అలాగే వయలిన్ నేర్చుకున్నాను.
చెప్పు చెప్పు.
అండ్ అక్కడ కూచిపూడి కూడా నేర్చుకున్నాను. తర్వాత because of the studies and 8th 9th 10thలో నాకు జొన్నలగడ్డ అనురాధ గారు అని ఒక టీచర్ ఉండేవారు. సో ఆవిడ దగ్గర నేర్చుకున్నాను. స్టెప్స్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఈ లోపల 10th వచ్చేటప్పటికి ఇంట్లో అందరూ స్టడీస్, ఎస్ ఎస్.
చదువు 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 చదువు.
సో ఆ తర్వాత ఇండస్ట్రీకి వెళ్ళడం, మోడలింగ్ చేయడం అసలు కుదరలేదు. కానీ ఇప్పుడు ఏంటి తెలుసా, మా కమ్యూనిటీలో చక్కగా ఒక టీచర్ వచ్చి నేర్పిస్తున్నారు. సో నాకు అనిపించింది నేను ఎందుకు నేర్చుకోకూడదని. సో అరుంధతి షెనాయ్ గారని కన్నడ ఆవిడ, కానీ చాలా బాగా భరతనాట్యం. షీస్ ఫ్రమ్ చెన్నైలో నేర్చుకున్నారు, కర్ణాటకలో కూడా. సో ఆవిడ వచ్చి మాకు టీచ్ చేస్తూ ఉన్నారన్నమాట క్లాసెస్.
సో నేర్చుకుంటున్నాం అనమాట అయితే.
ఎస్, నేర్చుకుంటున్నాను. ఇప్పుడు అలరింపుకి వచ్చాను.
Very good. ఏదన్నా నేర్చుకోవాలి అని అంటే age is never a barrier అన్నది ఇప్పుడు నేను చూసిన తర్వాత నాకు అర్థమవుతుంది.
yes, సో ఇది మనకు చక్కగా వేగిపోయింది. ఇప్పుడు మనం ఏం చేద్దాం?
ఈ మాత్రం వేగటం చాలా.
ఎస్, ఇంకొంచెం యా.
టొమాటోస్ కూడా ఇంకొంచెం.
సో మూత పెట్టేద్దామా?
ఇది ఉడికేటప్పుడు మనం ఏమన్నా సాల్ట్ లాంటివి యాడ్ చేయాలా?
ఎస్, ఇప్పుడు కావాలంటే మనం కొంచెం పసుపు పొడి అవన్నీ వేసేద్దాం. వన్ సెకండ్, ఇది తీసుకో, నాకు స్పూన్ ఇవ్వ, ఇక్కడ ఉంది స్పూన్. One second. So ఇప్పుడు మనం ఏం చేద్దాం అంటే కొద్దిగా వేసుకుందాం పసుపు పొడి, గరం మసాలా అవన్నీ. మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ వేయాలి. తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేద్దాం. ఇప్పుడు వేగుతుంది.
ఈ ప్యూరీ కూడా ఫుల్గా స్పైసెస్ని పీల్చుకొని ఇంకా టేస్టీగా ఉంటుందేమో కుక్ అయిన తర్వాత.
ఎస్ ఎస్, అండ్ ఇప్పుడు మనం బే లీఫ్ కూడా వేసేయాలి.
సో ఇది ఒక మంచి చిట్కా అనుకుంటా.
ఇప్పుడు అన్నీ వేసి అంటే బే లీఫ్ మనం తర్వాత తీసేద్దాము.
బేలీఫ్ని కూడా మనం ఇప్పుడు గ్రైండ్ చేస్తామా?
No no no, that time we have to remove it. So Deepti, ఇది చక్కగా వేగిపోయింది. సో బే లీఫ్ ఒక టిప్ చెప్పనా మీకు?
ఎస్.
మనకు బియ్యంలో పురుగు పడుతుంది, అలాగే పప్పుల్లో పురుగు పడుతుంది అని వింటూ ఉంటాం. మనం వేరే ట్యాబ్లెట్స్ ఏమి వేయకుండా చక్కగా మనం ఏం చేయాలంటే బే లీఫ్ ఒక రెండు, మన బియ్యం ఉంటుంది కదా 25 what ever quantity మన ఇంట్లో ఉంటే దాంట్లో వేసేసుకోవచ్చు. అలాగే పప్పుల్లో కూడా వేస్తే పురుగు పట్టకుండా ఉంటుంది.
యాక్చువల్గా తెలుసా, దీనికి కొంచెం ఎక్స్టెన్షన్ చెప్తా నేను. మా ఇంట్లో అయితే మేము అదే చేస్తాము. బేలీఫ్ ఒకటే వేయచ్చు, లేదు అని అంటే ఒక 2 యాలక్కాయలు, 2 లవంగాలు, చెక్క ముక్కలు ఇవన్నీ ఒక చిన్న మూటలాగా, అంటే చిన్న పొట్లంలాగా కట్టి ఒక చిన్న గుడ్డకి దాన్ని చింపుకొని చిన్న మూటలాగా చేసి బియ్యంలో పెట్టినా లేకపోతే కందిపప్పు డబ్బాల్లో వేసినా ఎక్కువ క్వాంటిటీ, because ఆ ఘాటుకి పురుగు రాకుండా ఉంటుంది.
మూట
అండ్ ఇలా ఇలా ఇవైనా చేయొచ్చు, లేకపోతే వెల్లుల్లిపాయల్ని కూడా మనం ఒక్క దంపు దంచి యాడ్ చేసేసేయచ్చు బియ్యంలో. కానీ It's a technique what మా పూర్వీకులు మనం అందరు ఫాలో అవుతారు.
రాదంటావా? వాసన రాదా?
అది నిజమా కాదా తెలియదు కానీ బట్ this అయితే it will work so much.
Yeah, so నేనైతే జస్ట్ బిర్యానీ ఒకటి వేసేస్తాను. సో దీప్తి చక్కగా మనకు రెడీ అయిపోయింది. గ్యాస్ కూడా కట్టేద్దాం. ఇది చల్లారే లోపల మనం పన్నీర్ రెడీ చేసుకుందామా? క్యూబ్స్. ఇప్పుడు మనం చక్కగా ఈ పన్నీర్ని క్యూబ్స్ లాగా మనం చాప్ చేసుకుందాం, ఓకేనా? సో ఫ్రెష్ పన్నీర్ తీసుకోవాలి. This is around 250 grams అనమాట.
నువ్వు యూజువలీ ఏం చేస్తావు? పన్నీర్ని బయట కొంటావా లేకపోతే ఇంట్లో పాలతోనే చేసావా ఎప్పుడన్నా?
యాక్చువల్లీ ఇంట్లో కాదు, బయట కొంటాను. మనకు పాలు విరిగినప్పుడు అందరూ ఏం చేస్తారు, మీరు ఏం చేస్తారు? నేనైతే చక్కగా పన్నీర్ చేసేస్తాను తెలుసా.
ఆబ్వియస్లీ పాలు విరిగితే ఇంట్లో ప్రత్యేకంగా 2 నిమ్మ చుక్కలు వేసి దాన్ని విరగొట్టుకొని మరి హోమ్ మేడ్ పన్నీర్ అన్న సాటిస్ఫాక్షన్తో ఎంజాయ్ చేసిన రోజులు కూడా చాలా ఉన్నాయి నాకైతే.
చాలా బాగుంటుంది హోమ్ మేడ్ది. సో మనకు మన క్యూబ్స్ రెడీ చేసేసుకుందాం. చక్కగా ఇలా చాప్ చేసుకోవాలి. స్క్వేర్లో కావాలంటే స్క్వేర్.
ఎస్,
పన్నీర్ క్యూబ్స్ రెడీ అయిపోయింది. సో ఇప్పుడు మనకి ప్యూరీ కూడా మనం చేసేసుకుందాం. అది చల్లారిపోయి ఉంటుంది అనుకుంటా. మిక్సీ పట్టేస్తారా దీప్తి?
అబ్సల్యూట్గా. సో బాగా చల్లారిపోయింది, mixie చేసేద్దామా?
Yes, and will add puree అనమాట.
జీరా కంప్లీట్గా ఫ్రై అయిపోయింది కదా, యాడ్ చేసేద్దామా పేస్ట్?
ఎస్, సో మన క్యాష్యూ నట్, టమాటో అన్నీ వేసాం కాబట్టి ఆ బైండింగ్తో చక్కటి కలర్ వచ్చింది దీప్తి. వావ్,
Thick paste.
Thick paste. So చూసారా ఎంత చక్కటి కలర్ వచ్చిందో మనకి. గ్రేవీ కూడా చాలా బాగా గ్రైండ్ చేసావు దీప్తి. సో దీప్తి, మనం ఇప్పుడు కొంచెం స్పైసెస్ అన్నీ యాడ్ చేసేసుకుందాం. So first will add this garam masala. అంత చాలా బాగుంటుంది గరం మసాలా వేస్తే.
యూజువల్లీ గరం మసాలా యాడ్ చేసేటప్పుడు హోమ్ మేడా లేకపోతే బయట అవైలబుల్ ఏదైనా తీసుకొని యాడ్ చేయొచ్చా? అది చెప్పు.
హోమ్ మేడ్ కాకుండా మనం చేసుకునే ఓపిక ఉంటే చక్కగా చేసుకోవచ్చు, లేకపోతే మనకి ఇప్పుడు మార్కెట్లో చక్కటి మంచి క్వాలిటీ దొరుకుతుంది.
దొరుకుతున్నాయి. సో అవి కూడా యాడ్ చేసేసేయచ్చు.
సో అది మనం వేసుకోవచ్చు. ఎస్, బాగుంది. అండ్ ఇది Kashmiri chilli powder. So paneer butter masala చేసినప్పుడు మాత్రం మీరు ఎండు కారం వేయకూడదు. సో ఇది కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేయాలి,
స్పెసిఫిక్గా చెప్పు, కాశ్మీరీ చిల్లీ పౌడర్ ఎందుకు యాడ్ చేయాలి అనేది.
ఎందుకంటే మన కలర్ టెక్స్చర్ వస్తుంది అండ్ కారంగా ఉండకూడదు పన్నీర్ బటర్ మసాలా.
ఎగ్జాక్ట్లీ, గుంటూరు మిర్చితో వచ్చినటువంటి కారం పొడి కనుక వేసామంటే నశాలానికి అంటుతుంది కారం. పన్నీర్ బటర్ మసాలా కానీ ఇలాంటి డిషెస్ అన్నీ కానీ కొంచెం కారం తక్కువగానే ఉండాలి. సో స్పైసెస్ తక్కువగానే ఉండాలి. Kashmiri chilli powders, Kashmiri chillies అయితే అవి రెడ్ కలర్ని ఇస్తుంది అండ్ ఆల్సో కారం మనకు అలా అనిపించదు. కొన్ని కొన్నిసార్లు చూడ్డానికి ఎర్రగా కర్రీ ఉండాలి కానీ కారంగా అయితే ఉండకూడదు.
అండ్ ఇంకోటి చెప్పచ్చు దీప్తి, ఇప్పుడు మనం అన్నీ వేసుకున్నాం ఆ స్పైసెస్ ఫస్ట్ మనం, అప్పుడు కావాలంటే మీరు కొంచెం నానబెట్టుకొని కాశ్మీరీ చిల్లీస్ అలా కూడా వేసుకోవచ్చు, కాడ తీసేసి అప్పుడు మనకి కాశ్మీరీ చిల్లీ పౌడర్.
యా అలా కూడా యాడ్ చేయొచ్చు. బట్ రెడీమేడ్గా మనకి కాశ్మీరీ చిల్లీ పౌడర్ అవైలబుల్ ఉంది కాబట్టి మార్కెట్లో this is much more easier అనిపిస్తుంది.
So Punjabi style వాళ్ళు ఏం చేస్తారు, మనలాగా కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేయరు, వాళ్ళు ఆ కాశ్మీరీ చిల్లీస్నే వేస్తారు, యా డ్రై చిల్లీస్ వేస్తారు అనమాట.
ఒరిజినల్ చిల్లీస్నే వాటర్లో సోక్ చేసి వేస్తారు.
ఇప్పుడు కావాలంటే ఇప్పుడు పన్నీర్ బటర్ మసాలా కొద్దిగా తీయగా ఉంటుంది మన రెస్టారెంట్లో తింటే కదా, కొంచెం కావాలంటే మీరు షుగర్ యాడ్ చేసుకోవచ్చు.
100% దీనికి షుగర్ లైఫ్ లాంటిది అన్నమాట.
మీకు కావాలంటే నేను యాడ్ చేస్తాను, యాడ్ చేయను ఎందుకంటే నేను ఇంగ్రీడియంట్స్ చెప్పినప్పుడు కూడా షుగర్ చెప్పలేదు, నేను మోస్ట్లీ ఇంట్లో వేయను అనమాట. సో ఈ టైంలో మనం సాల్ట్ వేసేద్దాం దీప్తి.
సో ఇప్పటి వరకు మనం ఈ ప్యూరీలో వాటర్ యాడ్ చేయలేదు కాబట్టి మనం కనుక తిప్పుతూ ఉండకపోతే, ఒకవేళ హైలో ఉన్నా లేకపోతే తిప్పుతూ ఉండకపోయినా ఇది చిటపట్లాడుతూ ఉంటుంది అండ్ ఆల్సో అడుగంటిపోయి మాడిపోతుంది. సో వాటర్ యాడ్ చేయలేదు కాబట్టి గుర్తుంచుకొని ఎప్పుడూ స్టిర్ చేస్తూనే ఉండాలి వాటర్ యాడ్ చేసే వరకు. ఇది మాత్రం మర్చిపోదు, లేకపోతే ఆ చిందేవి మొహం మీద పడినా కంట్లో పడినా మళ్ళీ చాలా ప్రాబ్లం అవుతుంది.
ఎస్, అండ్ మిక్సీ వాటర్ ఉంది కదా, ఇప్పుడు వేసేసుకుందాం దీప్తి, కరెక్ట్?
ఎస్, ఇప్పుడే యాడ్ చేసేది, ఎక్కువ కాదు కొద్దిగా.
ఎస్, యా, ఇప్పుడు చక్కగా ఇలా కలుపుతూ ఉందాము,
అదిగో మా చక్కగా వచ్చేసింది మళ్ళీ.
ఓకేనా? సో ఈ టైంలో will add this paneer cubes.
Yes, కొంతమంది పన్నీర్ని ఫ్రై చేసుకుంటారు, కొంతమంది తురుముకొని వేసుకుంటారు, ఇంకా చిన్న పీసెస్ కట్ చేసుకుంటారు. It's all up to your choice. కొంతమంది ఇట్లా పెద్ద క్యూబ్స్, ఇదిగో మా లీనా లాగా ఇష్టపడతారు కాబట్టి పెద్ద క్యూబ్స్ యాడ్ చేస్తున్నాం.
నాకెందుకో అది కొంతమంది అంటే మనం టూ డిఫరెంట్ స్టైల్లో చేసుకోవచ్చు. ఒకటి ఆయిల్ పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని అలా సాటే చేసుకోవచ్చు.
సాటే చేసుకోవచ్చు.
లేదు అంటే వేడి నీళ్ళు ఉంటాయి కదా, వేడి నీళ్ళు మనం మరగపెట్టేసి ఆఫ్ చేసేసి క్యూబ్స్ అంతా దాంట్లో వేసి వెంటనే తీసేయాలి. జస్ట్ ఫ్రాక్షన్ ఆఫ్ 30 సెకండ్స్లో తీసేయాలన్నమాట. అలా కూడా చేసుకోవచ్చు. సో ఇప్పుడు చక్కగా ఇది ఒక 2 minutes మనం లిడ్ వేసేసి క్లోజ్ చేసి పెట్టేద్దాం. And later will add little sugar.
అరోమా వస్తుందా దీప్తి?
బాగా వస్తుంది, బాగా బాగా Perfect texture.
ఎస్. So ఈ టైంలో ఏం చేయాలంటే మనం ఇప్పుడు కసూరి మేతి వేద్దాము.
కసూరి మేతి యాడ్ చేయాలి, హీరోయిన్ ఇంగ్రీడియంట్ అన్నమాట ఇది.
ఎస్. సో కసూరి మేతి మనం చక్కగా ఇలా చేతిలో తీసుకొని డైరెక్ట్గా వేయకూడదు. సో దీని టిప్ ఏంటంటే ఇలా మనం దాన్ని కొంచెం ఎస్
నలుపుతూ వేయాలి Kasuri methi. And next add చేయబోయేది కూడా ఒక మాస్టర్ ఇంగ్రీడియంటే నా దృష్టిలో,
ఏంటది చెప్పు.
క్రీమ్. ఆబ్వియస్లీ క్రీమ్ యాడ్ చేసే ముందు కొంతమంది ఇందాక మలీనా చెప్పినట్లుగా షుగర్ యాడ్ చేస్తారు, కొంతమంది షుగర్ యాడ్ చేయరు.
ఎస్,
But I'm a fan of paneer butter masala, cream sugar add చేస్తేనే. సో ఒకసారి కొంచెం యాడ్ చేద్దామా?
తప్పకుండా దీప్తి కోరిక ఎందుకు నేను కాదంటాను, యాడ్ చేసేసి యాడ్ యాడ్ యాడ్. చిరు తీప్ అనేది కొంచెం ఉంటుందన్నమాట.
ఇప్పుడు నాకు హాయిగా నా ఆత్మశాంతి ఇచ్చింది.
సో చక్కగా దీప్తి కదా ఫస్ట్ టేస్ట్ చేయాలి, సో తనకు నచ్చినట్టే నేను చేస్తున్నాను. సో ఎలా ఉంది చెప్పు కలర్? రెస్టారెంట్ ఎందుకు మనకి అక్కడికి వెళ్ళి తినడం?
మనకు అసలు రెస్టారెంట్ ఎందుకు, హెల్తీగా హ్యాపీగా ఈజీగా ఇంట్లోనే చేసుకుంటే.
అదే కదా మన వైరల్ వంటల్లో నేర్చేసుకుంటే ఈజీగా బిగినర్స్ కూడా చక్కగా చేసేస్తారు.
సో ఈ షుగర్ యాడ్ చేయడం అన్నది ఆప్షనల్.
Optional. Yes,
ఇప్పుడు సపోజ్ లీనాకి షుగర్ యాడ్ చేయకపోతే ఇష్టం, నాకు షుగర్ యాడ్ చేస్తే ఇష్టం. మరి మీకేది ఇష్టం కింద కామెంట్ చేయడం మర్చిపోవద్దు.
ready?
ఇంకొక స్టార్ ఇంగ్రీడియంట్ యాడ్ చేసేస్తున్నాము. అసలు ఇదే కదా అద్భుతం,
Yes, that is fresh cream.
Fresh cream.
Fresh cream కొంచెం ఇప్పుడు మనం ఇప్పుడు యాడ్ చేద్దాం దీప్తి. అండ్ తర్వాత మనం గార్నిష్ చేసుకున్నప్పుడు కూడా కొద్దిగా యాడ్ చేసేద్దాం, ఓకేనా?
ఇంట్లో క్రీమ్ లేకపోతే మనకి బాగా చిక్కటి పాల మీద మీగడని కూడా యాడ్ చేసుకోవచ్చు. దాన్ని కొంచెం ఇట్లాగా స్మాష్ చేసి యాడ్ చేసేసేయచ్చు. ఇంట్లోనే చక్కగా చేసి పెడతారు.
Okay Deepti, paneer butter masala Punjabi style is ready to taste.
రోటీతో పాటు నేను కూడా రెడీ అయిపోయాను చూసావా. సో ఇప్పుడు దాన్ని టేస్ట్ చేసి చెప్దాం మన ఆడియన్స్కి ఎలా ఉంది అన్నది.
తప్పకుండా. సో ఇది రోటీతో, అలాగే మనం పుల్కాస్, లచ్చా పరాఠా, తందూరి రోటీ, బటర్ రోటీ, నాన్తో అన్నిట్లో ఎనీ రోటీస్తో మనం తినచ్చు.
ఇప్పుడు ఏదో వీడియో కోసం కాబట్టి ఇంత కొంచెం వేసుకున్నాను, లేకపోతే అది మొత్తం అవగొట్టేసేదాన్ని. కర్రీ ఎక్కువ ఇష్టం నాకు. And this is also very nutritious because ఇందులో మనం ఆనియన్స్, టొమాటోస్ పేస్ట్తో పాటు క్యాష్యూస్, కావాలంటే కొంతమంది బాదం అండ్ అలాగే పుచ్చపప్పు కూడా యాడ్ చేస్తారు. so it is also చాలా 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 delicious and nutritious as well.
Yes, pumpkin seeds. Yeah,
చాలా బాగుంది నిజంగా, కమ్మగా ఉంది, చాలా చాలా టేస్టీగా ఉంది.
అవునా? పర్ఫెక్ట్.
హోటల్లో చేసేదానికన్నా చాలా బాగుంది ఇది కొసమెరుపు.
ఎస్, సో ఇది రెస్టారెంట్ స్టైల్లోనే నేను చేశాను. సో మన ఇంట్లో అయితే ఎక్కువ మనం చేసుకోవచ్చు అండ్ ఫ్యామిలీ మొత్తానికి చక్కగా ఎంజాయ్ చేసి తింటారు. అండ్ ముఖ్యంగా నాకు ఫ్రెండ్స్ రిలేటివ్స్ కానీ వచ్చినప్పుడు తప్పకుండా నా ఈ రెసిపీ ఉంటుంది.
ఇది ఒక స్పెషల్ రెసిపీ లాగా చేసేయచ్చు.
Yes yes,
మరేంటి ఆలోచిస్తున్నారు, మీకు కావాలా? సరే మీరు ఎంజాయ్ చేయండి. మీకు ఎలా కుదిరిందో కింద మాకు కామెంట్ చేయడం మర్చిపోద్దు. అండ్ అలాగే ఇంకొక ఎపిసోడ్లో ఇంకొక వైరల్ వంటకంతో మీ ముందుకు వచ్చేస్తాం. Until then take care, tata, bye.
tata, bye.
Host saree courtesy from Sakhi, the house of Kanchi Weaves, KPHB Road number 1, Hyderabad.